పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, సో ఏమంటారు? సురేష్ గారు ఇప్పుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గురించి కూడా చెప్పడం జరిగింది. దాదాపు పదకొండు సంవత్సరాలు ఆయన ప్రజల్లో ఉన్నారా. జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అదే కోట్లకు పైగా జనాలకి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి ఇచ్చారు. దాదాపు ఆయన పాదయాత్ర చేశారు. సో ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నాయకుడు అంటే ఆయన, ఈయన వీళ్ళు గొప్ప నాయకుడు అనుకుంటే మా నాయకుడు కూడా చాలా గొప్పవాడు అన్నట్టు ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. మరోపక్క ఏంటంటే అసలు స్కామ్లు అనే పదాన్నే వాడొద్దు అనేసి ఆయన అంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏమంటారు?
ఒకటి రాజు గారు, ఇందాక మీరు కూడా ఒక ప్రశ్న అడిగారు, చంద్రబాబు నాయుడు గారిపై లిక్కర్ కేసు ఉందంటున్నారు YCP వాళ్ళు, దాన్ని విచారణ చేయమంటున్నారు ఏంటి అని చెప్పాడు. నిన్న మొన్న YCP నేతలు కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్య అన్నారు, పాతిక వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ కుంభకోణం చేశారు, సో దాని మీద విచారించే దమ్ముందా మీకు అని. మీ ఛానల్ ద్వారా రెండు మూడు నిమిషాలు దాని మీద క్లారిఫికేషన్ ఇస్తాను. అసలు ఏంటి అది తెలవాలి ప్రజలకు. రెండు వేల పన్నెండులో అండి, అప్పుడు Congress ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది, G O number three one nine పద్దెనిమిది ఆరు రెండు వేల పన్నెండు. ఈ జీవో ఏంటంటే ఎక్సైజ్ శాఖ వచ్చినట్టు ద్వారా వచ్చినట్టు జీవో. ఈ జీవో ఏంటంటే ఒక లిక్కర్ షాపు వారి యొక్క సేల్స్ వారి లైసెన్స్ ఫీ కన్నా ఆ ఆర్థిక సంవత్సరంలో ఆరు రెట్లు పెరిగితే పెరిగిన అమౌంట్ మీద ఎనిమిది శాతం ప్రివిలేజ్ ఫీ కట్టాలని చెప్పేసి అప్పటి రెండు వేల పన్నెండులో జీవో. ఓకే, అయితే దాన్ని తొలగించాలని చెప్పేసి అప్పటి నుంచి రిప్రజెంటేషన్ ఉంది లిక్కర్ అమ్మే షాపుల నుంచి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు ఆరు రెండు వేల పదిహేనున G O number two one eight G O number two one eight ద్వారా దాన్ని తొలగించేశారు, ఆ ప్రివిలేజ్ ఫీ తొలగించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా అప్పుడు ఉన్నప్పుడు ఆయన ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు అవినీతి చక్రవర్తి, ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు ఆయన తినేశాడు అని ఒక నాలుగు వందల పేజీల పుస్తకాన్ని ప్రచురించి అందరికి ఇచ్చి, దానిలో ఈ లిక్కర్ కేసు కూడా పెట్టి మేము రాగానే దాన్ని విచారణ చేస్తాము, విచారణ చేసి అన్ని నిగ్గు తెలుస్తామని చెప్పి అన్నారు. వారు అధికారంలోకి వచ్చాక మరి ఐదేళ్ల పాటు ఉన్నారు కదా, మరి దాన్ని ఏం చేశారు? వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడున F I R number eighteen bar two thousand twenty three, ఇది ఎలక్షన్లకి ఐదు నాలుగైదు మాసాల ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఈ లిక్కర్ దాని మీద. ఏమని ఈ ఎవరు ఎవరు నమోదు చేశారు? ఇది వాసుదేవ్ రెడ్డి గారు. ఎవరు కంప్లైంట్ చేశారు? వాసుదేవ్ రెడ్డి గారు. ఏ ఎవరైనా వాసుదేవ్ రెడ్డి ఇప్పుడున్న లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏంటి? అబ్బో రెండు వేల పదిహేనులో క్యాన్సిల్ చేశారు, దాని వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పదమూడు వందల కోట్లు నష్టం జరిగింది. చూడండి ఇక్కడ రాస్తారు పదమూడు వందల కోట్లు నష్టం జరిగిందని. ఎఫ్ఐఆర్ లో ఏమో మీరు పదమూడు వందల కోట్లు నష్టం జరిగిందని రాశారు, బయట మీరు మాట్లాడుతున్నామో పాతిక వేల కోట్లు దీనిలో కుంభకోణం జరిగిపోయిందని అంటున్నారు. సో అక్కడ చూడండి ఆ తేడా, ఆ తేడా చూడండి ఎన్ని ఎన్ని రెట్లు పెంచేశారు ఒకటి. సో ఇది నాలుగైదు నెలలు ఎలక్షన్ నాలుగైదు నెలల ముందు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని ఆల్రెడీ లిక్కర్ స్కిల్ కేసులో అరెస్ట్ చేశారు, ఆ టైంలో పెట్టినటువంటి కేసు. దీని మీద ముఖ్యమైన విషయం ఏంటంటే, దీని మీద చంద్రబాబు నాయుడు గారు హైకోర్టుకి వెళ్ళారు ముందస్తు బెయిల్ కి. దానికి జడ్జిమెంట్ పది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జడ్జిమెంట్ వచ్చింది. జస్టిస్ మల్లికార్జునరావు గారు ఇచ్చిన జడ్జిమెంట్. ఎవరి మల్లికార్జునరావు గారు అంటే ఇప్పుడు ఈ మిథున్ రెడ్డి గారి కేసులో కూడా జడ్జిమెంట్ ఇచ్చి ముందస్తు బెయిల్ ఇవ్వకూడదు, ఆధారాలు ఉన్నాయి, విచారించిన ఇచ్చిన మల్లికార్జునరావు గారు ఆయన ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. ఈ జడ్జిమెంట్ లో మొత్తం ఇరుపక్షాల వాదనలు, ప్రభుత్వ వాదనలు, ఆయన వాదన విని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఏం చేశారని తెలవాలి ప్రజలకి. ఏం చేశారంటే పారాగ్రాఫ్ నెంబర్ ఎయిటీ టూ లో జడ్జి గారు ఏమన్నారంటే, the mere fact that the previous government belong to a different political dispensation than the current one does not warrant suspicious unless prima facie evidence support such skepticism. గత ప్రభుత్వము మీ పార్టీ కన్నా భిన్నమైన పార్టీ అయినంత మాత్రాన అనుమానాల మీద కేసులు పెట్టకూడదు. మీకు గనక ఆధారాలు ఉంటే తప్పితే అనుమానాలతో మీరు కేసులు పెట్టకూడదు. The court acknowledges that an unexplained delay of four years as evidence in the present case can be valid consideration for granting bail. మీరు ఏ రకంగా నాలుగు సంవత్సరాలు పైగా వెయిట్ చేసి ఇప్పుడు కేసు పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఆయన బెయిల్ ఇవ్వడానికి మంచి అవకాశం. పారాగ్రాఫ్ నెంబర్ ఎయిటీ ఫైవ్ లో రాశారంటే, the attitude to arrest first and then proceed with the rest is deprecable. అంటే ముందు అరెస్ట్ చేస్తాను, ఆ తర్వాత మిగతా విషయాలు విచారిస్తాను, చూసుకుంటాను అన్నది హేయమైన ఆలోచన. అటువంటి ఆలోచన చేయకూడదు. The report paragraph number eighty seven లో ఏమన్నారంటే, the report suggest need for collective prima facie material to establish the petition commission of the illegal. అంటే మేము ఏది పిటిషనర్ లో ఏది గవర్నమెంట్ విచారణ అధికారులు ఏమన్నారంటే ముందు అరెస్ట్ చేసి ఆ తర్వాత ప్రాథమిక ఆధారాలు సేకరిస్తా ఉంటున్నారు.
Okay
ఇది ఎక్కడ పద్ధతి? ఆధారాలు లేకుండా మీరు కేసులు పెట్టవేంటి, కేసులు పెట్టేసి అరెస్ట్ చేస్తారంటే ఏంటి, ఇది ఎక్కడ పద్ధతి అని యాంటిసిపేట్ బెయిల్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఒక తప్పుడు తడక కేసు ఆయన మీద పెట్టి ఆయన అరెస్ట్ చేసే కక్ష సాధింపు చర్య ఇది.
ఓకే సార్, ఇక్కడ ఒకటి సార్, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు నాకు నాకు వచ్చిన డౌట్
కక్ష సాధింపు అంటే ఏ ఆధారం లేకుండా.
నాకు వచ్చిన డౌట్ ఓకే ఓకే నాకు వచ్చిన డౌట్ చంద్రబాబు గారికి సంబంధించిన కేసు గురించి నాకు చిన్న చిన్న డౌట్ ఏంటంటే, యాక్చువల్గా ఏం జరిగింది అంటే ఆ కేసుకు సంబంధించి ఎస్పీవై రెడ్డికి చెందినటువంటి ఏదైతే ఎస్పీఐ ఆగ్రోస్ ఉందో ఆ డిస్టరీతో పాటు మరొక డిస్టరీకి మేలు చేకూర్చేటటువంటి విధంగా ప్రభుత్వం అప్పట్లో నిబంధనలు సవరించింది అనేది ప్రధానమైనటువంటి కేసు చంద్రబాబు నాయుడు గారి మీద.
చెప్పండి.
అయితే తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అదే ఎస్పీవై ఆగ్రోస్కి సంబంధించినటువంటి బేవరేజెస్నే వీళ్ళు ఇందాక మీరు చెప్పినటువంటి లీజుకు తీసుకున్నారు. అదే ఎస్పీవై రెడ్డి గారికి బంధువు అనుకుంటా ఆయన, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు సంథింగ్.
అవును
సో ఆయన ఈ కేసులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మరి ఎస్పీవై రెడ్డి గారికి మేలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు మేలు చేశాడు, వ్యాట్ని తీసేశారు, తర్వాత అప్పుడు ఉన్నటువంటి సుంకాలను తగ్గించేశారు, కమిటీ సిఫార్సును బుట్టదాఖలు చేశారు, దీనివల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చిందని చెప్పినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ఆ తర్వాత అదే ఎస్పీవై రెడ్డికి సంబంధించినటువంటి ఆగ్రోస్ని తీసుకొని ఈ రోజు ఏకంగా ఆయన నిందితుడైపోయినటువంటి పరిస్థితి.
అవునండి, అవును
అప్పట్లోనే చంద్రబాబు నాయుడు వ్యాట్ తగ్గించాడనేది ఒక చిన్న అది ఆ కేసు ఆ కేసుకు సంబంధించి కూడా నేను మళ్ళీ చెప్తాను ఎండింగ్లో, ఓవరాల్గా నేను కూడా ఇప్పుడే స్టడీ చేసే దాని గురించి.
అవును
సో ఇప్పుడు దీన్నే ఏమంటాం, ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసేసినటువంటి పరిస్థితి ఉంది కదా, మరి నిజంగా ఎస్పీవై ఆగ్రోస్ని క్లోజ్ చేయాలి, మీరు మేలు చేశారు గతంలో, సో కాబట్టి దీన్ని క్లోజ్ చేయండి అనేసి చెప్పండి సార్.
అవునండి, అదేనండి, అవును. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదేనండి, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ ఇది గతంలో కూడా వాళ్ళ రెండు వేల పంతొమ్మిది ముందు ఈ రకంగా ఆ ఇందాక మీకు చూపించాను కదా ఆ నాలుగు వందల పేజీల డాక్యుమెంట్, దానిలో ఈ రకంగా మెన్షన్ చేసి లబ్ధి చేకూరని చెప్పి అధికారంలోకి వచ్చాక ఎస్పీవై వాళ్ళని బెదిరించి మీ మీద కేసు పెడతానని బెదిరించి దాన్ని వీళ్ళు సబ్లీజ్ గా తీసుకొని, ఏది ఆదాన్ డిస్టరీస్ కింద తీసుకొని దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడేసుకొని చివరిలో మళ్ళీ ఎఫ్ఐఆర్ పెట్టారు.
అవును అవును
చూడండి, చివరిలో మళ్ళీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు, ఎస్పీవై మీద కేసు. ఆ కేసు ఏదో ముందే పెట్టాలి కదా, అంటే వాళ్ళని వాడేసుకొని బెదిరించి వాడి ప్రభుత్వం దిగిపోయే లోపు మళ్ళీ వాళ్ళ మీద కేసు పెట్టింది.
అదే అవును అవును
ఎంత దుర్మార్గం చూడండి. మేకమన్న పుల్లు తేరిపోసి కత్తండి ఇదే. వాళ్ళని బెదిరించి వాళ్ళ డిస్టరీ వాడేసుకొని తప్పుడుగా చేసేసి వెళ్ళిపోయే ముందు అందరికీ కేసు పెట్టేసి పోయారు.
అవును
ఇది మాట తప్పని మడమ తప్పని వైఎస్ రక్తం ప్రభుత్వం అంటారు కదా.
ఓకే
మరి ఈ రకమైన నమ్మక ద్రోహాన్ని తడికో తడిగుడ్డతో గొంతు కోయటం కోయటం కాదా?
అవును
నేనేంటంటే ఒక ఒక నేరపూరిత ఆలోచనలు కలిగినటువంటి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆ రోజు నిందితుడిగా, ఈ రోజు నిందితుడిగా అనేక కేసులు, ఇరవై కేసులు ఉన్నారు.
అవును అవును అవును
అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఆ కంచె చేను మేస్తే విధంగా ఏ రకంగా వ్యవస్థలన్నీ వాడేసుకున్నారు ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్.
Okay sir.
ఇదే కాదు, క్వార్ట్జ్ సిలికా ఇందాక ఇంకో ఇంకో చిన్న విషయం చెప్పి ముగిస్తాను.
Yeah okay okay
పదకొండు మంది YCP ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారంటారు కదా. నేను నేను అడుగుతున్నా అసలు సంవత్సరం ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది, నేను ఆ పదకొండు మంది సార్ జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టండి, ఆ పది మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నాను, మిమ్మల్ని ప్రజల్ని ఎన్నుకుంది, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేయమనా, ప్రజలకు ఊడిగం చేయమనా? మీ నియోజకవర్గ ప్రజలు మీకు ఓటి ఒక సేవకుడుగా, నియోజకవర్గ ప్రతినిధిగా, ప్రధానమంత్రి దేశ సేవకుడు, ప్రధాన సేవకుడిగా పనిచేస్తారు ప్రధానమంత్రి. మరి మీ నియోజకవర్గ సేవకుడు కదా, వాళ్ళ సేవకుడిగా వాళ్ళ యొక్క ఆలోచనల్ని, వాళ్ళ యొక్క సమస్యల్ని, వారి యొక్క అభివృద్ధిని కాంక్షించమని మిమ్మల్ని ఎన్నుకుంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేస్తూ ఆయనేమో అసెంబ్లీకి రానంటే మీరు రాను అని చెప్పి కూర్చున్నారు సంవత్సరంగా.
అవును
ఇక రాదలుచుకోకపోతే మీరు ఎందుకు ఇక రాజీనామా చేయక? ఎందుకంటే తాడిపత్రి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు నేను ప్రతి అసెంబ్లీ సెషన్ లో చూస్తున్నాను, ఆయన అయితే ప్రశ్నలు అడుగుతున్నాడు, ప్రశ్నలు ఆయన ఒకటి మాత్రం ప్రశ్నలు అడుగుతున్నాడు.
ఓకే
అంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, ప్రజాస్వామ్య ప్రక్రియలో పాలు పంచుకోవాలనే ఇంట్రెస్ట్ ఆయనకు ఉంది. అటువంటి వ్యక్తులను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మన డిబేట్లు కూడా వచ్చేవారు తరచూ ఆయన, అటువంటి ఫస్ట్ టైం ఎమ్మెల్యే హుషారైన వ్యక్తులను కూడా రానివ్వకుండా మరి మీరు అసెంబ్లీకి దూరంగా ఉంటే ఇంకా మీ ప్రజాస్వామ్య ప్రక్రియ అక్కర్లేదు, మీరు నాలుగేళ్ళు వెయిట్ చేయక్కర్లేదు, రాజీనామా చేసేయండి నేనైతే డిమాండ్ చేస్తాను.
Okay sir. Okay yeah okay okay.